Hi, this is Priya. Welcome to Direct News.
Free bus పేరుతోటి సామాన్య ప్రజలను చాలా దారుణంగా దోచుకుంటుంది అనేది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అంటున్నారు. ఎందుకంటే ఈ ఫ్రీ బస్సును ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మేము అమలు చేసినామని ఆ ఒక్క పథకం గురించి చెప్పుకుంటూ ఒక్కొక్క రోడ్లో ఒక్కొక్క రూట్లో 3 బస్సులకి జనాల సరిపడా జనాన్ని ఒక్కటే బస్సులో ఎక్కించి నానా ఇబ్బందులు పెడుతున్నారు. అదేవిధంగా ఆర్డినరీ బస్సులు, మన ఎక్స్ప్రెస్ బస్సులను తగ్గించి డీలాక్స్ బస్సులు, సూపర్ లగ్జరీ బస్సులను పెంచి వాళ్ళ పరిధికి మించి ఛార్జీలను వేయడం అనేది చాలా దుర్మార్గం. మొన్ననే నేను మిర్యాలగూడ నుంచి నేరేడ్చర్ల వరకు డిలాక్స్ బస్ ఎక్కి రావడం జరిగింది. మిర్యాలగూడెం నుంచి నేరేడ్చర్లకి కేవలం 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న మిర్యాలగూడ నుంచి నేరేడ్చర్లకి డీలాక్స్ బస్సులో 70 రూపాయల ఛార్జీ వసూలు చేయడం జరిగింది. మిత్రులారా, సామాన్యులకు అసలు ఆ డీలాక్స్ కానీ సూపర్ లగ్జరీ కానీ అవసరం లేదు. మీరు ఎక్స్ప్రెస్ బస్సులనే నడిపిస్తే మేము అందరం తక్కువ ఛార్జీతో ఎక్స్ప్రెస్ బస్సులనే పోతాం. అదేవిధంగా ఇప్పుడు స్కూళ్ళు, కాలేజీలు, పాఠశాలలు తెరుచుకునే టైంలో మొన్ననే ఈ కాంగ్రెస్ గవర్నమెంటు బస్ పాస్ ఛార్జీలను కూడా పెంచడం జరిగింది. బస్ టికెట్లతో పాటు బస్ పాస్ ఛార్జీలను కూడా పెంచడం అనేది చాలా దుర్మార్గం. పేద విద్యార్థులు, పేద ప్రజలు ఆర్టీసీ బస్సులలో వెళ్ళి అప్ అండ్ డౌన్ చేసుకుంటూ పాఠశాలలకు, కళాశాలలకు వెళ్ళి చదువుకునే విద్యార్థులకు ఈ ఆర్టీసీ ప్రభుత్వం ఒక గుదిబండలా మారింది ఈ కాంగ్రెస్ పార్టీ ఈ ఆర్టీసీ బస్సుల పేరుతోటి. కాబట్టి మీరు ఈ ఫ్రీ బస్సును అమలు చేయకపోయినా పర్లేదు, కానీ బస్ ఛార్జీలను వెంటనే తగ్గించి సామాన్యులకు మీరు మంచి చేయాలి. ఆర్టీసీ ఎండి సర్జనర్ గారిని కూడా మేము కోరుకునేది ఒక్కటే, మీరు అసలు ఎన్ని ఎక్స్ప్రెస్ బస్సులు నడుపుతుర్రు, ఎన్ని పల్లె వెలుగులు నడుపుతుర్రు, ఎన్ని డిలాక్సులు నడుపుతుర్రు, ఎన్ని సూపర్ లగ్జరీ బస్సులు నడుపుతుర్రు అనేది మీరు అధికారికంగా ఒక ప్రకటన ఇవ్వండి అని మేము ఆర్టీసీ ఎండి సర్జనర్ సార్ని కూడా కోరుకుంటున్నాం. మీరు ఫ్రీ బస్ పేరుతోటి ఈ పేద ప్రజలను దగా చేయడం అనేది ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదు. మీరు తప్పకుండా విద్యార్థుల జీవితాలతోటి ఆడుకోవద్దు. బస్ ఛార్జీలను పెంచి వాళ్ళ చదువులకు దూరం చేయకుండా ఉండాలి. పేద విద్యార్థులు చదువుకోవడానికి అవకాశాలు లేకుండా మీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదైతే పెంచుతా అన్న బస్ ఛార్జీలు, ఆ ఆర్టీసీ బస్ ఛార్జీలు, బస్ పాస్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో వెంటనే తగ్గించే వరకు మా బీఆర్ఎస్ పార్టీ నుండి తప్పకుండా పోరాటాలు జరుగుతాయని కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తున్నాము.